Hungarian suicide song. Hi friends, మీరు ఎప్పుడైనా ఒక పాట విని కకలా వికలమైన సందర్భాలు ఉన్నాయా? ఏంటి తల్లి నీ గోల అనుకున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయేది అలాంటి ఒక పాట గురించి. దీని పేరు Gloomy Sunday. ఈ పాటను Hungarian Suicide Song అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పాటను విన్నవారు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది నిజమా లేక ఫిక్షనలా? ఈ వీడియోలో మనం ఈ రహస్యాన్ని గురించి మాట్లాడుకుందాం. కాబట్టి లైక్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసి ఈ విషాద గీతం యొక్క కథ తెలుసుకోండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో హంగేరియాలో ఒక సంగీతకారుడు రెజో సరీస్ ఈ పాటను రాశాడు. ఆయన ఎందుకు రాశాడో మనకు తెలియదు, తెలుసుకుందాం. దీని అసలు పేరు సజోమోరా వసర్నఫ్, అంటే విషాద ఆదివారం. ఈ పాట రెజోస్ జీవితంలో ఒక విషాద సంఘటన నుండి పుట్టింది. అతని ప్రియురాలు అతని వదిలేయడంతో ఈ బాధను ఒక పాటగా చేశాడు. రాంగ్ సాంగ్ రాసింది Laszlo Javor. ఈ పాట మొత్తం ప్రేమ, నిరాశ, ఇంకా మరణం ఆలోచనలతో నిండిపోయింది. ఈ పాటలోని సాహిత్యం మొత్తం ప్రేమికుడు తమ ప్రియురాలి మరణం తర్వాత ఆత్మహత్య గురించి ఆలోచిస్తున్న భావన వ్యక్తపరుస్తుంది. ఈ పాట సంగీతం కూడా అంతే విషాదభరితం. సో స్లో పియానో బ్యాక్గ్రౌండ్తో ఉంటుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ పాటను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. అలాగే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో Billie Holiday దీన్ని పాడినప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం అయింది. Billie Holiday యొక్క గానం ఈ పాటకు మరింత లోతు జోడించింది. ఆమె వాయిస్లోని బాధ, దుఃఖం శ్రోతలను కట్టిపడేసింది. ఇంగ్లీష్ లిరిక్స్ కొంత సున్నితంగా మార్చారు. ఇదంతా కలలా ఉంది అన్నట్టు ఉంటుందట. కానీ అసలు హంగేరియన్ వర్షన్ మాత్రం చాలా డార్క్గా ఉంటుంది. ఇప్పుడు రండి ఈ పాట చుట్టూ ఉన్న భయంకరమైన స్టోరీ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో హంగేరియాలో ఈ పాట విడుదలైన తర్వాత చాలా ఆత్మహత్యలు జరిగాయని, ఈ సంఘటనను Gloomy Sunday కారణమని ఒక వార్త ప్రచారంలో వచ్చింది. ఈ కారణంగానే బీబీసీ ఈ పాటను పంతొమ్మిది వందల నలభైలో రేడియోలో నిషేధించింది. కానీ నిజమేంటి? దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. కొందరు చరిత్రకారులు అయితే అప్పటి సామాజిక ఆర్థిక సమస్యలు వేధించడమే ఈ ఆత్మహత్యలకు కారణమని చెబుతారు. కానీ పాటను బ్లేమ్ చేయడం ఈజీ. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ పాట ఎన్నో దశాబ్దాలుగా చాలామంది సింగర్స్తో కవర్ చేస్తూ వచ్చారు. సారా మైకలాచన్, బికోజర్, హితానోవా వంటి వారు ఇది సినిమాలు, టీవీ షోలు, థియేటర్లో కూడా ఉపయోగించారు. ఎక్కడైనా ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే మాత్రం.
నవ్వుకుని వదిలేయండి. ఈ విషాదం స్వరం ఇంకా ప్రేక్షకులను ఆకర్షిస్తూనే ఉంది. ప్రపంచంలో ప్రేమ ఉన్నన్ని రోజులు సాడ్ సాంగ్కి ఏం కొదవలేదనుకోండి. సో ఫ్రెండ్స్, ఇది Gloomy Sunday కథ. ఒక పాట ఇంతటి భావోద్వేగాన్ని, వివాదాన్ని ఇవ్వటం నిజంగా అద్భుతం కదూ. మీరు ఈ పాటను విన్నారా? మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.